గుంటూరు విద్యానగర్లో మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ తో భేటీ అయిన అనుచరులు తెనాలి సీటు జనసేనకు కేటాయిస్తారన్న ప్రచారంతో తాము రాజీనామాలు చేస్తామంటూ ఆలపాటిని కలిసిన టీడీపీ నాయకు నాయకులతో సమావేశమైన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటుందో వేచి చూద్దామని సర్ది చెబుతున్న ఆలపాటి. ఈ సందర్భంగా మైనార్టీ నాయకులు కుద్దూస్ మాట్లాడుతూ వైసీపీని తెనాలిలో ఎదుర్కోవాలి అంటే ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఉండాలని ఇద్దరు నాయకులు అభిప్రాయాలు తీసుకుని సీటు ప్రకటించాలి. ఇష్టానుసారంగా సీటు నాదే అంటూ తెనాలిలో అలజడి సృష్టిస్తున్నారు. ఇది పొత్తు ధర్మం కాదు. ఇద్దరు నాయకుల బలబలాలు చూసి సీటు ప్రకటించాలి.
సర్వే చేయండి, ఎవరు గెలుస్తారో చూడండి, ఈ సర్వేలో ఎవరు ముందుంటారో చూడండి, వాళ్ళకి సీట్ ఇమ్మని అడుగుతున్నాం. అలా కాకుండా సిద్ధంగా లేరు తెలుగుదేశం పార్టీ.
తెనాలి నియోజకవర్గంలో గత కొంతకాలంగా ఈ రాజకీయ వేడి అనేది అనవసరమైన వివాదాలు సృష్టి కార్యక్రమం మొదలుపెట్టారు. మొదటి నుండి మేము ఒకటే చెప్పాం, ఆరు నెలల నుండి ఇదే కార్యక్రమం చేసినా అది మంచి విధానం కాదు. బాధ్యతమైన వ్యక్తి మీరు. రెండు పార్టీలు పొత్తున్నప్పుడు ఉభయల యొక్క అభిప్రాయాలు సేకరణ తర్వాత నిర్ణయం తీసుకోవాలి. కానీ సీట్ నాదే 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 అని చెప్పేసి అడిగినోడికి అడగనోడికి అందరికీ చెప్పుకుంటా పోతే తెలుగుదేశం పార్టీ కేడర్ ఎట్లా పనిచేయాలి? మీకు పొత్తు ఆహ్వానిస్తున్నాం, ఖచ్చితంగా పొత్తు ఉండాలి చెప్పి మేము గౌరవిస్తున్నాము. మీరు నిబద్ధత లేకుండా మీరు టీ పార్టీలు పెట్టి ఇళ్ళకెళ్ళి ఫోన్లు చేసి సీట్ నాదే సీట్ నాదే సీట్ నాదే అంటే కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ పనిచేయని అవసరం లేదా? ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుండి పనిచేస్తున్నాం తెనాలి నియోజకవర్గంలో మేము పార్టీ మొదటి పార్టీ ఆవిర్భావం నుండి తెలుగుదేశం పార్టీ పనిచేస్తా ఉన్నాం. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నాడు మా ఇన్ఛార్జ్. ఏం లేకుండా ఒంటెత్తి పోకుండా మీరు వెళ్ళి ఆ విధాన ఇచ్చేస్తే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరు కూడా ఆమోదించట్లే ఆ విధానాన్ని. మేము అందుకనే చెప్తా ఉన్నాం, ఇవాళ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ బాబు గారికి కూడా మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా మేము చెప్పట్లా, మీ ప్రజల్లో విచారించండి, ఏ విధమైన ప్రజలు కోరుకుంటున్నారు, ఏ భావంతో ఉన్నారు ప్రజానికం అనేది, ఎవరైతే ఇక్కడ ఖచ్చితంగా గెలుస్తారు, ఎవరైతే ఓడిపోతారు అనేది ప్రజలు చెప్తున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని పనిచేయాలని చెప్పేసి కోరుతున్నాం. ఆలపాటి రాజేంద్ర
తెనాలి నియోజకవర్గం కొల్లిపర మండలం మండల పార్టీ అధ్యక్షుడిని, నా పేరు కోటిరెడ్డి.
మేమందరం మొదటి నుంచి తెలుగుదేశంలోనే ఉన్నాం. రాజా గారు వచ్చిన కాడి నుంచి రాజా గారి దీని ప్రకారం ఫాలో అవుతూ ఉన్నాం. రాజా గారు వచ్చిన తర్వాతే మా మండలం తెలుగుదేశం బలం ఎక్కువగా అయింది. అంతకుముందు ఎప్పుడు బలం తక్కువగానే ఉండేది. రాజా గారు వచ్చిన తర్వాత బలం బాగా పెరిగింది. మళ్ళీ దాన్ని ఇప్పుడు రాజా గారి కాకుండా వాళ్ళు వీళ్ళని అది ఇదని ఏయో పేర్లు వస్తూ ఉన్నాయి. ఆ పేర్లతో మనం వేరే వాళ్ళకి కనుక కనుక వెళ్ళిందంటే మా క్యాడర్ అంతా మళ్ళీ అప్సెట్ అయిపోతారు. మనకి తెలుగుదేశం అనేది అక్కడ కష్టంగా ఉండిద్ది. ఒకసారి పోయిందంటే మళ్ళీ మనం రావాలంటే కష్టం.
ముఖ్యంగా అక్కడ ఎవరు బలంగా ఉన్నారు? ఆలపాటి రాజేంద్ర.
ఆలపాటి ముఖ్యంగా మాది వైఎస్ఆర్ మండలం కదా, వైఎస్ఆర్.